ఫిజికల్గా ఏంటి, నేను నా ఫంక్షనాలిటీ ఆఫ్ the body, నా నా ఆర్గాన్ సిస్టమ్స్, నా హెల్దీ అని అనుకుంటున్నాం. బట్ యోగా ఏం చెప్తుందంటే, అంటే యోగాధ్యానం ఏదైనా సరే, సిద్ధయోగం అవ్వచ్చు, క్రియాయోగం అవ్వచ్చు, లయో లయయోగం అవ్వచ్చు, ఏ యోగమైనా నాదయోగం అవ్వచ్చు, ఏదైనా నువ్వు పంచుకుంటే నీకు ఈ పీనియల్ గ్లాండ్ ఆటోమేటిక్గా డీకాల్సిఫై అవుతుంది. ఎలా అయితే ఎనర్జీ ఎక్స్చేంజ్ జరుగుతుందో అప్పుడు నా సంతోషం పది మందితో పంచుకుంటే ఆ సంతోషం, లేదా వాళ్ళ బాధలో నేను పంచుకోగలిగిన దానివల్ల కూడా రిలీజెస్ ఉంటాయి. It's not about only happy moods, it's about కష్టంలో ఉంటున్నప్పుడు ఒకళ్ళది విన్నా కానీ you will be relaxed, you will be joyful. అమ్మయ్య పోన్లే వాళ్ళకి ఆ కష్టం తగ్గింది, అట్లీస్ట్ ఎంత దాంట్లో నుంచి బయటకు వచ్చారు కదా. ఆ మనసులో నుంచి మనస్సాక్షిగా అంతరాత్మ సాక్షిగా ఇచ్చే ఏదైతే కమాండ్ ఉంటుందో అది it it directs from the pineal gland.
అంటే లోకా సమస్తా సుఖినో భవంతు అని చెప్పుకుంటే ఆటోమేటిక్గా పీనియల్ గ్లాండ్ బాగుంటుంది.
పది మందికి ఉపయోగపడాలి కదా.
అవును.
ఉపయోగపడుతున్నప్పుడు దాని నుంచి వచ్చే ఒక జాయ్ఫుల్ మూమెంట్ మైండ్ ఫీల్ అయినప్పుడు ఎస్ I'm happy అనుకుంటున్నప్పుడు అది డీకాల్సిఫై అవుతుంది. లేదా ఏదన్నా చెయ్యలేని టాస్క్ ఒకటి కంప్లీట్ చేసినప్పుడు అందరం అనుకుంటాం కదా భలే కిక్ ఉంది అనుకుంటాం కదా, that kick is like from pineal gland. కానీ అదొక కన్సిస్టెన్సీతో ఉండాలి, ఏదో అప్పుడొచ్చి అప్పుడు లేచి అప్పుడు పడిపోయేలాగా లాంటిది కాదు.
అవును, ఉండకూడదు.